బంగారం తాకట్టు పెట్టి ఇక్కడ వచ్చి హాస్టల్ ఫీజు కడుతున్నాం. ఇప్పుడు ఏడుస్తే బాగుండదని బాధగా ఉంది నిజంగా సార్. ఇంట్లో కూడా అసలు చెప్పడానికి మాటలు లేవు. అమ్మ నాన్నలు కూడా ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. భార్య పిల్లలకి ఏం చెప్పాలో అర్థం కావడం లేదు సార్. సార్ బంగారం ఇంట్రెస్ట్ కట్టాలన్నా కూడా ఇబ్బంది అయిపోయింది నిజంగా. ప్రతి నెల 4500 రూపాయల హాస్టల్ ఫీజు, ఫుడ్ ఫీజు అలా కట్టి స్టడీ హాల్లో చదువుకుంటున్నాం సార్. నిజంగా సార్ మా దగ్గర ఈవెన్ మొబైల్ బ్యాలెన్స్ వేసుకోవడానికి కూడా డబ్బులు లేవు. అప్పులు అప్పులు చేసేస్తున్నాం. ఏదో ఒకటి క్లారిటీ ఇచ్చేస్తే మేము ప్రైవేట్ జాబ్లో ఏదైనా జాబ్ చేసుకుంటాం సార్. సార్ చాలామంది ఇప్పటి వరకు కూడా పెళ్ళిళ్ళు చేసుకోలేదు సార్. సార్ పెళ్ళిళ్ళు కూడా చాలా స్టాప్ అయిపోయినాయి సార్. ఈ పెళ్ళి అసలు మాట ఏమంటే 35 ఇయర్స్ దాటిపోతున్నాయి. ఏం చేస్తున్నావు అంటే ఇంకా చదువుకుంటున్నాడు, ఏం చేస్తున్నావు అంటే ఇంకా చదువుకుంటున్నాడు, ఎప్పుడు చూసినా చదువుకుంటూనే ఉంటావా అని చెప్తున్నారు సార్. 2022 నుంచి ఆశలు పెట్టుకున్నాం, 3 సంవత్సరాలు అయిపోయింది. మీకు హార్ట్లీ రిక్వెస్ట్ చేస్తున్నాం, ఏదో ఒకటి మాకు డెసిషన్ చేసేసండి. ప్రైవేట్ జాబ్ అయినా చూసుకొని బతుకుంటాం. చాలా అవమానాలు అయిపోయినాయి సార్. ఎవరు చూసినా ఏమంటే మీ మాటలతో హర్ట్ చేసేస్తున్నారు. ఇంకా చదువుకుంటున్నావా, 30 సంవత్సరాలు అయిపోయినాయి, ఇంకా ఎన్ని సంవత్సరాలు చదువుతావు అని చాలా మాటలతో హర్ట్ చేస్తున్నారు సార్. లోకేష్ సార్, మిమ్మల్ని మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, 2018లో మీరు నోటిఫికేషన్ సరిగ్గా ఇవ్వలేదని ఓడిపించినారు. 2025 మేము వస్తేనే మొదటి సంతకం చేసి DSC విడుదల చేస్తామంటే మిమ్మల్ని గెలిపించినాం సార్. DSC అభ్యర్థులు గ్రూప్ 1, గ్రూప్ 2, పోలీస్ కానిస్టేబుల్ వీళ్ళ వల్లనే మీరు రూలింగ్లో వచ్చినారు సార్. సార్ మా బాధను అర్థం చేసుకోండి సార్. మేము నిజంగా మీ పైన ఎగెన్స్ట్ లేదు. దయచేసి నోటిఫికేషన్ తొందర విడుదల చేయండి.